శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప.
ఈరోజు మన గ్రామం నుండి మొదటిగా ఫస్ట్ టైం పగిళ్ళ మురళీస్వామి అక్టోబర్ ఇరవై ఆరో తారీఖున మహాపాదయాత్ర బీర్షెట్టిగూడెం నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి శబరిమలై స్వామి సన్నిధికి వెళ్ళి ఎన్ని కిలోమీటర్లు అవి? పద్నాలుగు వందల కిలోమీటర్లు నడిచి డిసెంబర్ పదమూడున దర్శనం చేసుకోవడం జరిగింది. ఇది మన గ్రామ చరిత్రలోనే మొదటి ఘట్టం. ఈ భక్తి భావం అనేది మనిషిలో క్రమశిక్షణను పెంచుతుంది. ఈ సంకల్పం అనేది మనుషులది కాదు, దేవుడు ఎన్నుకొని నడిపిస్తాడు. ఇన్ని రోజులు అంత దూరం నడిపించడం అనేది దేవుని కృప ఉంటేనే జరుగుతుంది. ఈ విధంగా ఇప్పటి నుంచి మనల్ని అన్ని రికార్డులే. నిన్నటి రికార్డు చూశారు. ఇది మన తెలంగాణ రాష్ట్రంలోనే, మన జిల్లాలోనే రికార్డులు జరిగినాయి నిన్న ఎన్నికల ఏది మన మెజార్టీ కానీ, ఇంకోటి ఒక కుటుంబం నుంచి సర్పంచ్, ఉప సర్పంచ్ అనేది కూడా మన తెలంగాణ రాష్ట్రంలోనే మొదటిది. ఇప్పటి నుంచి అన్ని ప్రతి డెవలప్మెంట్లో ఇది కూడా భాగమే. ఎందుకంటే ఇది యూత్ డిసిప్లిన్కి భక్తిభావం ఐక్యతను పెంచుతుంది. ఈ విధంగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి నెక్స్ట్ టైం బస్సు మొత్తం నిండే విధంగా మాలలేయడానికి మనం ముందుకు కొనుక్కుందాం. బస్సు నింపే బాధ్యత మీది, బస్సు పెట్టే బాధ్యత నాది.
శరణమయ్యప్ప.
ఈ విధంగా మీతో కూడా దేవుని సంకల్ప సంకల్పం ఉంటాను, ఏది మాల వేసుకుంటా, లేకపోయినా కానీ మీ మీతో కూడా నేను వస్తా.
మీరు కూడా మాతో మాల వేసుకుంటే మాకు కూడా హ్యాపీ.
అది దేవుని సంకల్పం, దేవుని దేవుని సంకల్పం అది.
ఇంకా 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 ఇంకా.
ఉండాలని ప్రయత్నం చేద్దాం. వేసుకున్నా వేసుకోకున్నా మీతో పాటు నేను నేను కూడా వస్తా. ఈ విధంగా మనలో ఐక్యతను పెంపొందడానికి ఈ కార్యక్రమం కంటిన్యూ చేద్దామని.
శరణమయ్యప్ప.